రేపు 13 తారీఖు నాడు మీరు నల్గొండలో కేసీఆర్ గారు సభ పెడుతున్నారు. అంటే ఇదే విషయాన్ని ప్రజలకు చెప్పదలుచుకున్నారా, లేకపోతే ఏం చెప్పదలుచుకున్నారా సభాముఖంగా?
100% ఇప్పుడు మనం మాట్లాడుకున్న విషయాలు ఏదైతున్నాయో అసలు లోతుగా ఏం జరిగింది, అసలు తెలంగాణ ఉద్యమ పరిస్థితి ఏముండే, నీళ్ళ పరిస్థితి ఏంది, ఆ తర్వాత విభజన సందర్భంలో ఏం జరిగింది, చట్టం ఎట్లా వచ్చింది, ఈ కేఆర్ఎంబి విషయంలో 10 సంవత్సరాలుగా మన ప్రభుత్వం ఎట్లా ఫైట్ చేసింది, దీనివల్ల జరగబోతున్న నష్టాలు ఏంది, ఇవాళ మళ్ళీ ప్రజలు ఏం చేయాలి మనం, ఈ విషయాలన్నింటినీ నేరుగా రైతులతో ప్రజలతో మాట్లాడడానికి మాత్రమే కేసీఆర్ గారు వస్తున్నారు. వాస్తవానికి ఇది రాజకీయాల కొరకు కాదు, స్పష్టంగా చెప్తున్నాం మేము.
ఓకే.
కేసీఆర్ గారు స్పష్టంగా చెప్పారు, ఇది రాజకీయ పంచాయతీ కాదు, ఇది తూకిత్తా మాకిత్తా అనుకునేది కాదు, ఇది మనం అందరం కలిసి కొట్టాడాల్సింది కేంద్రం పైన ఇలా కొరకు.
మళ్ళీ నీళ్ళ కోసం.
కాబట్టి మరి ఈ పద్ధతిలో మనం వెళ్ళాల్సింది అనే విషయాన్ని ప్రజలకు బహిరంగ చెప్పడం కొరకే ఇది చర్చనీయాంశం కావాలి.
అంటే ప్రధానమైనటువంటి విమర్శ.
ప్రజల్లో రైతుల నుంచి ఒత్తిడి రావాలి వాళ్ళందరి మీద కూడా, అట్లయితేనే దానికి వస్తుంది ప్రభుత్వం అనే ఉద్దేశంతో ఈ సభ నిర్వహిస్తున్నాం.
ఓకే. అంటే రేపటి పార్లమెంట్ ఎన్నికల కోసమే దీన్ని ఒక ఎన్నికల అస్త్రంగా మార్చుకుంటున్నారు వీళ్ళు అనేది వాళ్ళు ప్రధానంగా చేస్తున్నటువంటి ఆరోపణ.
ఎన్నికలు వస్తాయి, ఎన్నికలు సహజంగానే వస్తాయి. నువ్వు కూడా చేయి మరి, నువ్వెందుకు చేయొద్దు, నువ్వు కూడా కొట్లాడు మాతో పాటు. రాజకీయాల కొరకే అయినప్పుడు ఫైట్ చేద్దాంపా, నువ్వే అదే కదా మేము చెప్తుంది ఇప్పుడు.
కానీ రాజకీయాల కోసం మన హక్కులను పణంగా పెట్ట.
అంటే ఓట్లు వస్తున్నాయి కాబట్టి మేము మాట్లాడకూడదనట ప్రజల అంశం, ఓట్లలో మీకు లాభం కావాలి కాబట్టి మేము మాట్లాడొద్దనట. మీకు ప్రతిదీ ఓట్లు రాజకీయాలు కనబడుతున్నాయి. మాకు ఎప్పుడైనా ప్రభుత్వంలోకి వచ్చిన మరుక్షణం నుంచి ఏ ఒక్కరోజు కూడా మేము రాజకీయాలు చేయలే.
ఓకే.
10 ఏళ్లలో ఎన్నికలు అయిపోయిన తర్వాత మేము ఒక్క పొలిటికల్ స్టేట్మెంట్ ఇవ్వలే ఎవరం కూడా, టాప్ టు బాటమ్, కేసీఆర్ గారి నుంచి కింది వరకు. మళ్ళీ ఎన్నికలు దగ్గరికి వచ్చినప్పుడే తప్ప ఎప్పుడు కూడా మేము ప్రభుత్వ వేదికల నుంచి ఒక్కరోజు కూడా రాజకీయం మాట్లాడలేదు ఎన్నడూ కూడా.
ఓకే.
సీఎం గారు అదే చేసేది, మేమందరం కూడా అదే పాటించేది. అధికారిక కార్యక్రమాలలో నోటుకు వచ్చినట్టు మాట్లాడడం, రాజకీయాలు మాట్లాడడం, అసలు మాకు పద్ధతే లేదు. ఇంకా మారలేదు మనుషులు వాళ్ళు.